హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్లో 2 BHK ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనకి ఇది ఆల్మోస్ట్ ఎలివేషన్. ఇది వచ్చేసి మనకి ఎలివేషన్. మనకి ఇక్కడ చెట్లు పెట్టుకోవడానికి, చెట్లు మొక్కలు ఇలా పెట్టుకోవడానికి బయట ఇది. మనకి ఇది వచ్చేసి 100 గజాలు ఉందండి. మేడిపల్లి లొకేషన్ వచ్చేసి మేడిపల్లి, 100 గజాలు ఉంది. మనకి ఇక్కడ వచ్చేసి కార్ అయితే చిన్న కార్ అయితే పడుతుంది. కారు 2 బైక్స్ అయితే పడతాయి. డైమెన్షన్స్ వచ్చేసి 1850 ఉంది 100 గజాల్లో. ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది, జస్ట్ పెయింటింగ్ వర్క్ ఉంది. మనకి ఇక్కడ స్టెప్స్ ఇక్కడ రీలింగ్ వస్తుంది. ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ వస్తుంది. పెయింటింగ్ అయితే వర్క్ జరుగుతుంది ప్రజెంట్గా. పెయింటింగ్ చిన్న గ్లాసెస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మా అంటే ఇంకో 10 డేస్లో ఈ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ ఉంది. ఇది మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేకు. పక్కన మనకు టైల్స్ ఉంటాయి. మెయిన్ డోర్ పక్కన అంతా మనకు టైల్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి ఇక్కడ బార్డర్ వరకు మనకి ఇక్కడ పిల్లర్స్ కూడా టైల్స్ వేసారు. ఇక్కడ పిల్లర్ కూడా టైల్స్. మనకు బయట కార్ పార్కింగ్లో కూడా ఫాల్ సీలింగ్ ఉంటుంది. బయట కార్ పార్కింగ్లో కూడా మనకు బాల్కనీలో కూడా కార్ ఫాల్ సీలింగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి అక్కడ బ్యాక్ సైడ్ వరకు 2 ఫీట్ గెల్ ఉంటుంది. ఇది ఫుల్ టేక్ మెయిన్ డోర్ అనేది మనకు. ఇది వచ్చేసి మనకు హాల్. వెస్ట్ ఫేసింగ్లో 100 గజాలు ఉందండి. మనకు ఉప్పల్ మెట్రోకి 6 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్. ఓనర్ వచ్చేసి మాత్రం మనకు ప్రైస్ అయితే 66 ల్యాక్స్ చెప్తున్నాడు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. ఎనీ బ్యాంక్ వెళ్ళినా 80% లోన్ వస్తుంది. చుట్టుపక్కల మొత్తం అన్ని సేల్ అయిపోయి ఫ్యామిలీసే ఉంటారు. పీర్జాదిగూడ కమాన్ వచ్చేసి మనకు ఈ లొకేషన్ నుంచి 4 కిలోమీటర్స్ వస్తుంది. మేడిపల్లి వచ్చేసి 1 కిలోమీటర్స్ వస్తుంది. వరంగల్ నేషనల్ హైవే వచ్చేసి 1.5 km వస్తుంది. ఇదంతా కంప్లీట్గా మనం చూసుకున్నట్టయితే మొత్తం గ్రనైట్. ఇది మనకి లోపల హౌస్ మొత్తం కంప్లీట్గా వాడడం అయితే గ్రనైట్. హాల్లో హౌస్ మొత్తం గ్రనైట్. ఇది అటాచ్ బాత్రూమ్. అటాచ్ బాత్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ వస్తుంది. మనకు అటాచ్ బాత్రూమ్ వచ్చేసి వెస్టర్న్ వస్తుంది. నౌ ఇప్పుడు స్టిల్ ప్రజెంట్ అయితే పెయింటింగ్ వర్క్ జరుగుతుంది. అందుకనే కొంచెం ఇలా మనకు నియర్ బై స్కూల్స్, కాలేజ్స్, ఇక్కడ బస్సెస్, ఆటోస్ ఫెసిలిటీస్ మనకైతే ఉన్నాయి. ర్యాపిడో ఇలా ఫెసిలిటీస్ అయితే మనకు అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు కిచెన్ రూమ్. ఇందులోనే పూజ గది వస్తుంది. మనకి ఇక్కడ వచ్చేసి పూజ గది. ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ రూమ్. ఈ కిచెన్ రూమ్లో షెల్ఫ్స్, ఓపెన్ కిచెన్ వస్తుంది మనకు. వెస్ట్ ఫేసింగ్లో ఉంది. 1850 డైమెన్షన్స్తో ఉంది. మున్సిపల్ పర్మిషన్ మనకు G+1 పర్మిషన్స్తో ఉన్నది. ప్రజెంట్గా తీసుకొని మనం కూడా కన్స్ట్రక్షన్ పైన చేసుకోవాలంటే చేసుకోవచ్చు.
మనకి ఇక్కడ నియర్ బై స్కూల్స్ అయినా, మల్టీ స్పెషల్ హాస్పిటల్స్ అయినా మనకు అన్నీ అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ సర్వీసెస్, స్విగ్గీ, జొమాటో లైక్ అలా అయితే అన్ని సర్వీసెస్ ఉన్నాయి. ఈ కాలనీలకు స్కూల్ బస్సెస్ అయితే కూడా వస్తాయి. ఇది మంచి డెవలపింగ్ ఏరియా. ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్. మనకి ఈ హౌస్ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్లో నియర్ కమిషనరేట్ ఆఫీస్ ఉంది. కన్స్ట్రక్షన్ మనకు కమిషనరేట్ ఆఫీస్ పడుతుంది అక్కడ. ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్. ఈ ఏరియా మొత్తం చాలా అంటే చాలా స్ట్రిక్ట్ అయిపోతుంది అప్పుడు మనం కరెక్ట్. ఇంకోటి ఏంటంటే చెంగిచెర్ల బ్రిడ్జ్ వరకు ఇక్కడ కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు చెంగిచెర్ల బ్రిడ్జ్. అది ఇంకొక 3 ఇయర్స్ అయితే కంప్లీట్ అవుతుంది. కరెక్ట్ ఈ లొకేషన్ నుంచి మనకు 1, 1.5 వస్తుంది. అక్కడనే మనం స్టార్టింగ్ ఎక్కితే మాత్రం డైరెక్ట్ ఉప్పల్ రింగ్ రోడ్లో దిగుతాము. ఇది వచ్చేసి మనకు సంపు. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ వస్తుంది. మనకి ఇక్కడ వచ్చేసి ఇండియన్ బాత్రూమ్ ఉంది. టోటల్గా 2 బాత్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఒక బాత్రూమ్ వస్తుంది. ఇక్కడ బయట మనకు ఒక బాత్రూమ్ వస్తుంది. ఒకటి ఇండియన్, ఒకటి వెస్టర్న్. ఇది వచ్చేసి మనకు బోర్ ఉంది ఇక్కడ. 100% వాస్తు. ఇది వచ్చేసి మనకు బోరు. ఇక్కడ నుంచి అక్కడ మనకు గేట్ వరకు 2 ఫీట్ గెల్లు ఉంటుంది. వెల్ డెవలప్డ్ ఏరియా. మనకు మేడిపల్లి వస్తుంది లొకేషన్ అనేది. మీకు ఏమైనా ఈ హౌస్ అయితే చూడాలనుకుంటే నా నంబర్ ఉంటుంది, నా నంబర్కి కాల్ చేయండి. మీకు ఏమైనా ఈ ఇంకా హౌసెస్ ఏ 120, 130 ఇంకెక్కడ కావాలి, ఎక్కడ ఏ లొకేషన్లో కావాలి అనేది కామెంట్ బాక్స్లో పెట్టండి. వీడియో తీసి 100% నేను అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.